ఇప్పుడు తీన్మార్ మల్లన్న విషయానికి వస్తే సార్, మరి తీన్మార్ మల్లన్న కొత్తగా ఇప్పుడు అంటే తనని సస్పెండ్ చేసిన తర్వాత, ఎమ్మెల్సీ పదవి నుంచి సస్పెండ్ చేసిన తర్వాత ఒక బీసీ నినాదాన్ని ఎత్తుకున్నాడు తను. నేను బీసీలకు అండగా నిలబడతాను, బీసీలకు న్యాయం జరిగేంత వరకు ఎంతకైనా పోరాడతాను అంటే ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా కూడా నేను పోరాట బాటలోనే నడుస్తున్నాను, అందుకు ఒక బీసీని తీసుకొచ్చి నేను సీఎం చేస్తాను, 2028లో ఒక బీసీ నాయకుడే సీఎం అవ్వబోతున్నాడు అని కొన్ని వ్యాఖ్యలు చేశారు. దీన్ని ఎలా తీసుకుంటారు?
బీసీ నాయకుడు అవుతాడు అంటే దాన్ని మనం స్వాగతిద్దాం, కానీ ఆయనను ముఖ్యమంత్రి అంటే మాత్రం స్వాగతించద్దు. ఎందుకంటే ఒకటి, ఆయన బీసీలకు ఏం చేయలేదు. ఫస్ట్ బీసీల కోసం త్యాగం చేసింది అసలే లేదు. నాలాంటి వాడు ఉద్యోగానికి రాజీనామా చేసి బీసీ ముఖ్యమంత్రి కోసం ఒక ఎస్సీ మాదిగా అయింది. నేను మొత్తం 33 జిల్లాల సమావేశాలు పెట్టినప్పుడు సపోర్ట్ చేయనోడు. నేను తర్వాత మొన్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్ ఎమ్మెల్సీ వరంగల్ నుండి పోటీ చేస్తా, సపోర్ట్ చేయి, నువ్వు బీసీ ఉన్నావు, ఆల్రెడీ ఒక ఎస్సీ ఉండాలి అక్కడ, అక్కడ ఒక ఎస్టీని పెడదాం, ఎక్కడ గ్రాడ్యుయేట్ దాంట్లో, అట్లా మనం ముందుకు పోదాం. ఎందుకంటే ఎప్పుడైనా అన్ని వర్గాలకు అవకాశం ఉండాలి, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ. ఇంకో టీచర్ ఎమ్మెల్సీలో ఆయన మీద ముల్కా కొమరయ్య మీద ఒక మైనార్టీని పెడదామని చెప్పిన. మరి నువ్వు నిజంగా చిత్తశుద్ధి ఉన్నవైతే నువ్వు ఎందుకు అంగీకరించలే? సార్ చెప్పింది కరెక్టే కదా. మొత్తం అక్కడ ఏంటంటే ఇంటర్నల్గా
టార్గెట్ ఇప్పుడు సీఎం సీటుకి అంటారు,
బీజేపీ ద్వారా సీఎం సీటు సంపాదించడం. ఆయన సొంతగా కాలేడు. నేనేమంటానంటే ఒక డిఎంకే లాగా, ఒక సమాజ్వాదీ పార్టీ లాగా, ఒక లాలూ ప్రసాద్ లాగా స్వతంత్రంగా బీసీ ఉద్యమం పేరు మీద వస్తే ఓకే. నువ్వు బీజేపీ ద్వారా అక్రమంగా బీజేపీతో ఇంటర్నల్ అంటగాగి బీజేపీతో మీకు మేలు జరిగే విధంగా కార్యాచరణ చేస్తున్నారు. ఆర్ కృష్ణ అన్నట్టు డైరెక్ట్ బీజేపీకి వెళ్ళిపోయిండు, ఆయన వదిలేయండి. కానీ నువ్వు బీజేపీకి మేలయ్యే కార్యక్రమం చేస్తున్నావుగా, బీఆర్ఎస్కి బీజేపీకి. సో కాబట్టి నీవు బీసీలకు నువ్వు సగం రెడ్డివి, నువ్వు బీసీలకు మేలు చేస్తూనే కాదు, ఎన్నడూ మేలు చేయలేదు. భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయితే అయి మేలు చేసేది ఏం లేదు కూడా. ఎందుకంటే బ్లాక్ మెయిలరు నువ్వు కోట్ల రూపాయలు సంపాదించుకున్న వ్యక్తివి, బ్లాక్మెయిల్ చేసేసి. సో రేపు అదే కోట్ల రూపాయలు సంపాదించుకోవడానికి బీసీ ముఖ్యమంత్రి అంటున్నావు తప్ప నీకు వల్ల బీసీ ముఖ్యమంత్రి అయితే నేను కలలో కూడా ఊహించను. రెండో అంశం ఏంటంటే బీసీలలో ఒక పాపం రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు కమిటెడ్గా ఉద్యోగం విఆర్ఎస్ అయిపోయింది, మన రిటైర్మెంట్ అయ్యిండు, వచ్చి పనిచేస్తున్నాడు. ఒక జస్టిస్ ఈశ్వరయ్య, ఆయన కూడా రిటైర్డ్ అయిన తర్వాత వచ్చి బీసీల కోసం చిత్తశుద్ధిగా పనిచేస్తున్నాడు, ఎవరిని బ్లాక్మెయిల్ చేయకుండా. అట్లాంటి వాళ్ళు అయితే కొంత మేలు జరుగుతుంది ముఖ్యమంత్రులు అయితే రేపు తెలంగాణలో బీసీల తరఫున. లేదనుకో బీసీ మహిళ, ఏదైనా చిత్తశుద్ధి ఉన్న మహిళ. కానీ ఇట్లాంటి దొంగ అయితే ఎట్లయితుంది?
ఇట్లాంటి దొంగ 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 వ్యవహారాలు జరుగుతాయి కదా. సో కాబట్టి బీసీలకు మేలు ఏం జరగదు.
అంటే ఈయనకు మేలు జరగడానికి బీసీ నినాదాన్ని ఎత్తుకున్నాడంట.
ఆయనకు మేలు జరగడానికి బీసీ నినాదం ఎత్తుకున్నాడు తప్ప బీసీలకు మేలు జరగడానికి బీసీ నినాదం ఆయన ఎత్తుకోలేదు, ఎత్తుకోబోడు కూడా. ఎందుకంటే ఆయన క్యారెక్టరే అట్లాంటిది, చీటర్. చాలామంది ఎంతమంది ఆయన వల్ల చీటింగ్, ఆయన మోసం వల్ల, ఆయన తీసుకొచ్చిన ఉద్యమాల వల్ల ఎంతమంది మోసపోయారు, ఎంతమంది తిడతారు సోషల్ మీడియాలో చూస్తున్నారు కదా. కాబట్టి అట్లాంటి వాడు ఎట్టి పరిస్థితుల్లో బీసీ సమాజాన్ని కానీ, ఎస్సీ సమాజాన్ని కానీ, ఎస్టీ సమాజాన్ని కానీ ఏమీ మేలు చేయలేడు.
చేయలేడు.
తన సొంత ప్రయోజనాల కోసం అందరినీ వాడుకుంటాడు, వదిలేస్తాడు.
వదిలేస్తాడు.
ఇదే ఆయన విధానం.
అంటే ఈ తీన్మార్ మల్లన్నకు ఒక నిలకడ అనేది లేదు. గతంలోనేమో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళ మీద ఫుల్గా వ్యాఖ్యలు చేసి విరుద్ధంగా వాళ్ళకు విరుద్ధంగా మారిపోయి వాళ్ళు మళ్ళీ పార్టీలోకి పిలుచుకునేంత వరకు వాళ్ళని విమర్శించాడు. తర్వాత వాళ్ళకు మద్దతునిచ్చాడు. మళ్ళీ ఇప్పుడు అదే జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక. అందుకే ఎమ్మెల్సీ పదవి కొట్టాడు. ఇప్పుడు ఆయనకు మేలు జరగట్లేదు కాబట్టి మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకంగా మారుతున్నాడు అని అంటున్నారు. అంటే ఆయన కాంగ్రెస్కి వ్యతిరేకమా లేకపోతే రేవంత్ రెడ్డి గారికి వ్యతిరేకం అంటారు?
ఆయన రెడ్లకు వ్యతిరేకం ఓవరాల్గా.
<laughs> ఓకే.
ఆయన మాటల్లా, కానీ మాటల్లో మాత్రమే వ్యతిరేకం ఆయన, ఆచరణలు కాదు.
ఓకే.
బయటికి మాటల్లో మాత్రం రెడ్లకు వ్యతిరేకం అంటాడు పొద్దున్న దాకా, సాయంత్రం పోయి రెడ్లతో వ్యవహారాలు చేసుకుని డీల్ చేసుకుంటాడు. రియల్ ఎస్టేట్ డీళ్ళు, భూముల డీళ్ళు, అన్ని డీల్స్ చేసుకొని ఎక్కడెక్కడ సెటిల్మెంట్ చేసుకోవాలి చేసుకుంటాడు. మరి ఎట్లా నమ్ముదాం ఆయన? ఎట్లా నమ్ముదాం అంటే నీ సెటిల్మెంట్ల కోసము పొద్దుగాల బీసీల మోసం చేయడానికి వాళ్ళను బీసీ నినాదం ఎత్తుకుంటావు, సాయంత్రం నీ సెటిల్మెంట్ల కోసం ఇదే తిట్టిన రెడ్లను, ఇదే రెడ్లను తిడతావు పొద్దున్న దాకా, సాయంత్రంతో వాళ్ళతో దోస్తాను చేస్తావు.
ఓకే.
అంటే నేను ఎట్లా నమ్ముతారు? అంటే నువ్వు సగం రెడ్డి కాబట్టి బీసీలను మోసం చేస్తూ రేపు నీకు రెడ్లకు మేలు చేసే విధంగా కార్యాచరణ చేస్తున్నావు తప్ప బీసీలకు మేలు చేస్తాడు ఇట్లాంటి బ్లాక్ మెయిలర్ అని నేనైతే అనుకోను.
ఈ రెడ్ల పట్ల కూడా మొన్న ఒక నీచమైన ఒక వర్డ్ని ఉపయోగించడం కూడా జరిగింది తీన్మార్ మల్లన్న. అలాంటి వ్యాఖ్యలు తప్పు కదా అంటే ఒక మాట అన్నారు, సీఎం హోదాలో ఉండి సీఎం గారే అలాంటి మాటలు వాడుతున్నారు, ఒక నీచమైన మాటలు మాట్లాడుతున్నారు, సీఎం అనే పదవిని కూడా మర్చిపోయి నేను మాట్లాడితే తప్పేముంది అని అంటున్నారు.
సీఎం అయినా మాట్లాడద్దు, ఈయనైనా మాట్లాడద్దు. ఈయన ఒక ఎమ్మెల్సీ, ఆయన సీఎం, ఇద్దరు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడట్లే. మరి మీరు ఆ పదవులలో అర్హులు కాదు కదా. సో కాబట్టి నేను ఇద్దరిని సపోర్ట్ చేయను. అట్లాంటి మాటలు మాట్లాడేటోళ్ళని సపోర్టే చేయము. ఎందుకు సపోర్ట్ చేయమంటే అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడితే మీరు ఒక అనర్హులు అవుతారు. ఎమ్మెల్సీకి కానీ, ముఖ్యమంత్రి పదవికి కానీ, ఎమ్మెల్యే కానీ అనర్హులు, ఎంపీ కానీ అనర్హులు అవుతారు. నిజంగా నీకు ఎక్కడన్నా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అట్లా మాట్లాడిందా? ఏ ఒక్కదాగడ కరెక్ట్ కాదు కదా.
అవును.
ఈవెన్ రాహుల్ గాంధీ మోడీలంతా దొంగలు అన్నందుకే ఆయనకు పార్లమెంట్ మెంబర్షిప్ కూడా వీకేసిండ్రు. మరి అట్లాంటప్పుడు మీరు ఇట్లాంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడితే రేపు ఖచ్చితంగా మీ మీద చర్యలు తీసుకుంటారు. తీసుకోవడానికి ఎవరైనా స్పీకర్కి ఆమోదిస్తే స్పీకర్ మిమ్మల్ని డిస్మిస్ చేయొచ్చు. ముఖ్యమంత్రి అయినా కూడా ఎమ్మెల్యే డిస్మిస్ అయితే ముఖ్యమంత్రి పదవి కూడా ఊడిపోతుంది కదా.
అంతే.
అంతే, నువ్వు ఎమ్మెల్యే ఉంటేనే ముఖ్యమంత్రి కదా. సో కాబట్టి ముఖ్యమంత్రి అయినా ఎవరైనా, ఎమ్మెల్సీ అయినా, ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా ఎవరైనా అట్లాంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడద్దు. వాడితే ఖచ్చితంగా వాళ్ళు అనర్హులు అవుతారు. నేనైతే దాన్ని సపోర్ట్ చేయను.
అంతే. ఎందుకంటే సార్ ఈ క్వశ్చన్ కూడా అడగడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు తన పార్టీ నాయకులే తన పేరు మర్చిపోయారని, లేదా సినిమా ఇండస్ట్రీ వాళ్ళు, ప్రజలు ఎవరో ఒకరు అంటే తనని అవమానించకరంగా చిన్న వర్డ్ వాడినా కానీ తను అట్టయిపోయి వాళ్ళను వదిలే క్వశ్చనే లేదని వాళ్ళ మీద చర్యలు చేపడుతున్నప్పుడు ఒక అసెంబ్లీ సాక్షిగా తను మాత్రం ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు వాడొచ్చా, ఒక ముఖ్యమంత్రి తనకు ఎలాంటి చర్యలు వర్తించవా అనే ఇదిలో ప్రజలు స్పందించారు.
ఎందుకు వర్తించవమ్మా చర్యలు? ముఖ్యమంత్రి అయినా వర్తిస్తే, ప్రధానమంత్రి అయినా వర్తిస్తాయి. ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఎంపీ పదవి కోల్పోయిందిగా, వాళ్ళ మీద చర్యలకు రేపు స్పీకర్ పూనుకోండి, ఎవరైనా ఫిర్యాదు చేస్తే ఖచ్చితంగా వాళ్ళ పదవి, ఎమ్మెల్యే పదవి పోతే, ఆయన ఎమ్మెల్సీ పదవి పోతుంది, రెండు పోతాయి.
ఎమ్మెల్సీ పదవి అంతే. అది ప్రజల దృష్టిలోకి వచ్చిందంటే ఏదైనా ఇంకా పోవాల్సింది.
ఖచ్చితంగా పోవాల్సిందే. ఇప్పుడు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడేటోళ్ళు ఇంకెంతకాలం పదవులలో ఉండాలి? వాళ్ళు మాట్లాడే భాష నీచమైన భాషను చూసుకుంటే ప్రజలు ఎందుకు సహించాలి? అట్లాంటి వాళ్ళు అసలు పదవులకి అర్హులు కాదని తీసిపడేయాలి. వాళ్ళని తీసిపడేయమని స్పీకర్కి ఒత్తిడి చేయాలి. అందుకే కాబట్టి వాళ్ళకు ఒక్కసారి అట్లా జరిగితే, ఇప్పుడు అట్లాంటి భాష రాహుల్ గాంధీ మాట్లాడతలేడుగా. ఒకసారి పదవి పోయిందనక
అంటే ఏదైనా తన దాకా వస్తే కానీ తెలుస్తుంది అంటారు కదా.
అంతేకాదు, వీళ్ళకు కూడా పదవి పోతే తప్ప అట్లాంటి భాష మాట్లాడకుండా అయితే అట్లాంటివి నేనైతే సహించను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా అంతే, కేసీఆర్ అయినా అంతే, మల్లన్నకైనా అది వర్తిస్తుంది, ఇంకెవరికైనా కూడా వర్తిస్తుంది.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటివి ఎప్పుడు కూడా చోటు చేసుకోలేదు తెలంగాణ రాష్ట్రంలో. ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత కొత్తగా ఇప్పుడు కవితక్క బీసీ నినాదాన్ని ఎత్తుకుంటూ వాళ్ళకి సపోర్ట్గా నిలబడతాను అని చెప్పేసి వస్తుంది. రైతుల పట్ల పోరాడతాను అని చెప్పేసి ధర్నాలు చేపడుతూ నిరసనలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. దీని మీద ఏం స్పందిస్తారు?
ఇప్పుడు కవిత గారికి ఆమె ఆడపిల్ల, నేనైతే ఆమెను వ్యక్తిగతంగా ఏం అనలేను, కానీ ఆమె విపరీతమైన అవినీతికి పాల్పడ్డది. కోట్ల రూపాయలు విలువ చేసే వాచ్లు పెట్టుకుంటుంది. ఇవన్నీ ఎవరి సొమ్ము?
ప్రజలు.
మరి ప్రజల సొమ్ము అక్రమంగా సంపాదించినప్పుడు నిన్ను జైల్లో పంపించడం న్యాయమే కదా. నువ్వు ఎన్నడూ బీసీల గురించి మాట్లాడిన దానివి జైలు నుండి బయటకు వచ్చినాక ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు బీసీల పట్ల చిత్తశుద్ధి ఉంటే నువ్వు బీసీ మీ నాన్న చెప్పి బీసీ అధ్యక్షుని పార్టీ అధ్యక్షుడైనా బీసీని చేయమని, పోనీ ముఖ్యమంత్రి చేయలే, దళితుని చేయలే, బీసీని చేయలే, ఆయన కనీసం పార్టీ పదవి అని ఇవ్వమని ఇస్తాడా? మరి అయినప్పుడు ఇక మీకు మాట్లాడే నైతికత ఏముంటుంది? మీరు ఉన్నప్పుడు బీసీలకు మేము చేయలేదు, వాళ్ళ రిజర్వేషన్ల శాతం పెంచలేదు, ఉన్న శాతాన్ని తగ్గించేసిండ్రు.
మరి ఇవాళ మీకు మాట్లాడే నైతిక అర్హత ఎక్కడిది? కాబట్టి ఆమెకు కానీ కేసీఆర్కి కానీ కేటీఆర్కి కానీ బీసీల పట్ల ఏమాత్రం మాట్లాడే నైతిక అర్హత లేదు. వాళ్ళు బీసీలకు చేసిన మేలేం లేదు, అన్యాయమే చేసిండ్రు. కాకపోతే ఇంకా చేపల స్కామ్ చేసారు, గొర్రెల స్కామ్ చేసారు, బర్రెల స్కామ్ చేశారు, అన్ని స్కామ్లు చేశారు కదా వాళ్ళు.
అన్ని స్కామ్లు.
అంటే ఎవరైతే ఈ బడుగు బలహీన వర్గాలకు రావాల్సిన వాటాలన్నీ దొబ్బేశారు కదా, మరి వాళ్ళకేమో నైతిక హక్కు ఉంటుందమ్మా వీళ్ళ గురించి మాట్లాడే నైతిక హక్కు?
అంటే ఇప్పుడు తెలంగాణ జాగృతిని చాటి చెప్పిన ఘనత కవితక్కకే దక్కింది. ఆమె ఎమ్మెల్సీగా తను మాత్రమే అర్హురాలు. అసలు విజయశాంతికి ఎలాంటి పోటీ కాదు. ఆమె ఎలా వస్తున్నా అంటే విజయశాంతిని ఎందుకు దించుతున్నారు ఎమ్మెల్సీగా తనకు పోటీగా అని చెప్పేసి అసలు అర్హత విజయశాంతికి ఉందా అని అంటున్నారు.
100కు 200% విజయశాంతికి ఉంది. కేసీఆర్ కంటే ముందు తెలంగాణ ఉద్యమాన్ని స్టార్ట్ చేసింది ఆమె, సొంత పార్టీ పెట్టింది. తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించింది. పార్లమెంట్లో చట్టం అయ్యేటప్పుడు ఆ మొక్కతే ఉంది, కేసీఆర్ లేడాడ, ఇద్దరు ఎంపీలలో ఆయన మొక్కతే ఉంది ఆడ. మరి అట్లాంటప్పుడు ఆమెకు ఒక ఎంపీగా కొట్లాడింది, మామూలు సినిమా యాక్టర్గా కొట్లాడింది, ఆ సినిమాలు వదిలేసి ఉద్యమంలోకి వచ్చినాక కొట్లాడింది. మరి అట్లాంటప్పుడు ఆమెకు అర్హత ఎట్లా లేకుండా పోతుందమ్మా? నువ్వు ఎన్నడున్నావు కవిత గారు, ఎన్నడు వచ్చినావు, ఎన్నడు ఉద్యమాలు ఉన్నావు? నువ్వేనో అమెరికాలో నౌకరు చేసుకుంటా, నువ్వు నీ తమ్ముడు ఉన్నారు ఇద్దరు, నీ అన్న ఉన్నారు ఇద్దరు, మేమంతా ఫీల్డ్లో ఉన్నోళ్ళము. అర్థమైందా? సో కాబట్టి ఉద్యమాలు చేసిన వాళ్ళకి అర్హులు కాదు, కానీ అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళు అర్హులు అవుతారా? అయినా ఇప్పుడు వచ్చి మీరు ఉద్యోగం వెలగబెట్టింది ఏమున్నదని?
ఎస్.
ఇప్పుడు నువ్వు కోట్ల కోట్ల అవినీతి కుంభకోణాలు చేసిందని జైలు పేచిందానివి, నీకే అర్హత ఉండంగా లేని ఎమ్మెల్సీగా. ఉద్యమ నాయకురాలు ఆమెకు అర్హత ఉండదా? సొంత డబ్బులు పెట్టి ఉద్యమం చేసిన ఆమెకు అర్హత ఉండదా? కాబట్టి 100కు 200% ఆమె అర్హురాలే. ఖచ్చితంగా రేపు ఆమె మంత్రి కూడా అర్హురాలే. రేపు వీళ్ళ యొక్క బండారాలన్నింటినీ బయట పెట్టాల్సిన బాధ్యత కూడా విజయశాంతి మీద ఉంది, పక్కా ఉంది.
విజయశాంతి గారికి ఉంది. అంటే సినిమాలలో ఒక ఒసే రాములమ్మగా ఆమె పేరు పొందిన ఆమె ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఆ ఘనతే మళ్ళీ సాధించబోతుందంటారు.
సాధించాలి, కంపల్సరీ సాధించాలి. ఎందుకంటే ఒక ఉసే రాములమ్మలో ఎట్లయితే దొరతనానికి వ్యతిరేకంగా కొట్లాడిందో సినిమా, అది రియల్ జీవితంలో కూడా కొట్లాడి ఈ దొరలు వాళ్ళు చేస్తున్న మోసాలు, వాళ్ళు చేస్తున్న దందాలు, వీటన్నిటిని బయట పెట్టాల్సిన బాధ్యత కూడా ఇవాళ ప్రజారాములమ్మగా ఆమె మీద ఉంది.
ఆమె మీద ఉందంటారు.
ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి వచ్చింది కాబట్టి రాష్ట్రంలో ఆమె మంత్రి పదవి కూడా తీసుకొని ఇంకా కీలక భూమిక పోషించి రేపు తెలంగాణలో జరుగుతున్న అవినీతి నీ ప్రభుత్వంలో చేసినా సరే,
అంటే ఇప్పుడు ఒక్క పార్టీలో కూడా నిలకడగా లేదు కదా ఇన్ని రోజులు విజయశాంతి గారు అసలు.
ఇప్పుడు ఆమెకు ఇంతకాలం పదవి లేదు కాబట్టి నిలకడగా లేదు. పదవి ఉన్నప్పుడు అయితే ఎంపీగా ఉన్నదిగా, ఇప్పుడు ఒక పదవి వచ్చిందిగా, ఇప్పుడు ఒక పదవి వచ్చింది కదా, మరి పదవి ఉన్న రోజులు అయితే ఉంటుంది కదా, అలా పదవి ఉన్న రోజులనే మేలు చేయాలిగా, ఎవరికి? ప్రజలకు మేలు చేయాలి కదా. ఒక అవకాశం ఇచ్చింది ఎంపీగా, ఒక అవకాశం, ఆ పాత్ర అయిపోయింది ఆమెది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఒక అవకాశం వచ్చింది. సో ఆ పదవి ఉన్నంత కాలం మీద దానిలో ఉంటుంది. మంత్రిగా కూడా ఒక అవకాశం ఇస్తారు, రేపు సేవ చేయాలి ప్రజలకు, ఖచ్చితంగా ఉంటుంది.
చేయాలి ఖచ్చితంగా సార్. ఇంకొకటి ఏంటంటే చివరిగా ఇప్పుడున్న ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వంలో హాస్టల్స్లలో కావచ్చు, యూనివర్సిటీలలో కావచ్చు, విద్యార్థులకు న్యాయం జరగట్లేదు, వాళ్ళకు రావాల్సిన స్కాలర్షిప్లు రావట్లేదు, ఫుడ్ కూడా నాణ్యతమైన ఆహారాన్ని అందించడం లేదు ప్రభుత్వము, వాళ్ళను అనారోగ్యం పాలు చేస్తున్నారు అని చెప్పేసి కూడా సరైన ఎడ్యుకేషన్ కూడా ఇవ్వక చాలామంది విద్యార్థినులు కావచ్చు, ఇటు విద్యార్థులు కావచ్చు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. సరైన ప్రొఫెసర్లను కూడా పెట్టలేని పరిస్థితికి ఇదైపోతుంది ఇప్పుడు ప్రభుత్వం అని చెప్పేసి కూడా కొన్ని వ్యాఖ్యలు వినబడుతున్నాయి. ఎందుకంటే విద్యారంగం అనేది భవిష్యత్తులకు నాంది, వాళ్ళతోనే ప్రపంచం అనేది నడుస్తుంది. ఇప్పుడు విద్య లేకపోతే ఏది లేదు అంటారు జీవితంలో. అలాంటి విద్యని నిర్లక్ష్యం చేస్తున్నారు ఒక విద్యాశాఖ మంత్రిగా ఒక సీఎం తీసుకొని అని అంటున్నారు. మీరేమంటారు?
ఖచ్చితంగా అమ్మా, విద్యాశాఖలో చాలా సఫలమైన మార్పులు రావాలి. గత ప్రభుత్వం కూడా ఏం 6% బడ్జెట్ కేటాయించింది, ఈ ప్రభుత్వం 8% బడ్జెట్ కేటాయించింది, 2% మాత్రమే పెంచింది. 30% బడ్జెట్ కావాలి విద్యాశాఖ, అప్పుడే సమూలమైన మార్పులు తీసుకురావడానికి స్పీడ్ అవుతుంది. కానీ కేసీఆర్ అయితే దుర్మార్గంగా విశ్వవిద్యాలయ బడ్జెట్ పెంచలే, గ్రాంట్ పెంచలే, పరిశోధన పెంచలే, ఉద్యోగాలు ఇవ్వలే. ఇంకా ఈయనన్నా వచ్చి ఉద్యోగాలు కొన్ని నింపిండు, డిగ్రీ కాలేజ్ లెక్చరర్స్ అవి నింపిండు, రేపు వైస్ ఛాన్సలర్ నింపిండు. ఇంకా రేపు ఖచ్చితంగా ఇవన్నీ కూడా నింపాలి. ఖచ్చితంగా బాధ్యత కూడా బడ్జెట్ పెంచాలి. అలాగే సమూలమైన మార్పులు ఇప్పుడు ఎట్లయితే ఆకునూరి మురళి పెట్టాడు, ఆకునూరి మురళి విద్యా కమిషన్ ఏర్పాటు చేశాడు, మంచిదే. కమిషన్ ఏర్పాటు చేయగానే అయిపోదు, కమిషన్ సూచనలు కూడా ప్రభుత్వం పాటించాలి. సో కాబట్టి ఇప్పుడు మురళి ఇచ్చిన సూచనలు చాలా ఉన్నాయి. సమూలమైన మార్పు దిశగా ఆకునూరి మురళి కమిషన్ ఏదైతే ఉందో రాష్ట్ర ప్రభుత్వానికి అనేక సజెషన్ చేసింది. ఈ అసెంబ్లీలో చర్చిస్తారా, నెక్స్ట్ అసెంబ్లీలో చర్చిస్తారా? ఇప్పుడు ఇది బడ్జెట్ కాబట్టి ముఖ్యంగా ఇక్కడ అన్ని బడ్జెట్ అంశాలే ఉంటాయి. కాబట్టి ఈ బడ్జెట్లో విద్యాశాఖకు ఎక్కువ నిధులు కేటాయించి రేపు ఒక రోజంతా కూడా మొత్తం అసెంబ్లీ ఒక రోజు కాబట్టి 2 రోజులు పెట్టండి. అసెంబ్లీలో ఎక్స్క్లూజివ్ విద్యాశాఖ, విద్యార్థులు ఎట్లున్నారు, గత ప్రభుత్వం 34 లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో ఉంటే కేవలం 6 లక్షల విద్యార్థులకు రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి దాన్ని మాత్రమే చూపెట్టి మొత్తం ఏదో చేసినామని చెప్పేసి భ్రమ కల్పించింది. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము అంతకంటే ఎక్కువ చేసే ప్రయత్నం చేస్తుంది. తర్వాత కామన్ స్కూల్స్ పెడుతుంది. అంతకుముందేమో ఆయన కామన్ గురుకులాలు పెడతా అన్నాడు, కానీ కులాల గురుకులాలు పెట్టాడు ఆయన. బీసీలని, ఎస్సీలని, ఇట్లా ఎస్టీలని, ఇట్లా ఈయన అట్లా కాకుండా కామన్ స్కూల్ సిస్టమ్ పెడుతున్నాడు. ఇది మంచి పరిణామం. కులంతో సంబంధం లేకుండా ప్రతిభతో సంబంధమే ఉండే విధంగా అన్ని వర్గాలను, అన్ని కులాలను ఒకటే దగ్గర పెంచి ఒకటే నాణ్యమైన విద్యను అందించి అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్యను కనుక అందించి రానున్న రోజుల్లో కూడా అన్ని ఇప్పుడు మున్సిపల్ స్కూల్స్ అని, అలాగే గ్రామ పంచాయతీ స్కూల్స్ అని, జెడ్పీ స్కూల్స్ అని, ఈ ఇంటర్నేషనల్ ఆక్రీడ్ స్కూల్స్ అని, కార్పొరేట్ స్కూల్స్ అని, ప్రైవేట్ స్కూల్స్ అని ఇవన్నీ రద్దు చేయాలి. ఒకటే ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు మొత్తం కంప్లీట్గా ఇంగ్లీష్ మీడియం ఎడ్యుకేషన్తో తీసుకొచ్చి మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అన్నీ అవే చేయాలి.
అదే తరహాలో మోడల్ స్కూల్స్ అని గత ప్రభుత్వం కూడా స్థాపించింది కదా సార్.
అది బీజేపీ, అది కేంద్ర ప్రభుత్వం చేసింది మోడల్ స్కూల్స్. అది కూడా మంచిదే. మోడల్ స్కూల్స్ ముఖ్యంగా ట్రైబల్స్కి, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి బాగా ఉపయోగపడుతున్నాయి. సో కాబట్టి అది కూడా మేలు చేసే విధంగానే చేసింది కాబట్టి ఆ రకంగానే ఇంకా మోడల్ స్కూల్ కంటే బెటర్ స్కూల్స్ని ఇవాళ బడ్జెట్ పెంచి వాళ్ళ దళితులకి, బీసీలకి, ఓసీలకి, అన్ని వర్గాలకి ఒకే విద్య, నాణ్యమైన విద్య అందిస్తే ఖచ్చితంగా ఆ పౌరులంతా కూడా రేపు రానున్న రోజుల్లో ప్రభుత్వ రంగంలో కానీ ప్రైవేట్ రంగంలో కానీ పోటీపడి అవకాశాలు పొందగలుగుతారు. ప్రపంచంతోనే పోటీ పడతారు. ఇక్కడ ప్రభుత్వమే కాదు, మన కేంద్ర ప్రభుత్వమే కాదు, ప్రపంచం America, Europe, London, Cambridge, Oxford, Harvard ఇట్లాంటి విశ్వవిద్యాలయాలతో పోటీ పడే స్థాయికి మన వాళ్ళని ఎదిగించాలి. ఆ రకమైన మార్పు తీసుకురావాలంటే బడ్జెట్ కావాలి, కమిట్మెంట్ కూడా కావాలి. అందుకే నేను ఇంతకుముందు అన్నట్టుగా కోదండరామరెడ్డిని మీరు విద్యాశాఖ మంత్రి చేయండి.
ఎస్.
ఆయన కొంత కష్టపడే మనస్తత్వం అయింది. సో ఆ విద్యాశాఖ మంత్రి రేపు సమూలమైన మార్పుల దిశగా కూడా ఆలోచన చేస్తాడు. రేపు ముఖ్యమంత్రికి మంచి పేరు వచ్చే విధంగానే ఆయన కృషి చేస్తాడని నేను అనుకుంటున్నాను.
అంటే అదే సార్, ఎందుకు అడుగుతున్నానంటే సార్, ఈ క్వశ్చన్ అడగొచ్చో లేదో కానీ నేను అడుగుతున్నాను. ఇప్పటి వరకు కూడా ప్రతిసారి కూడా ప్రతి ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు, అంటే మన తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 సంవత్సరాలే కానీ ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కూడా అప్పటి నుంచి కూడా ఒక రాజకీయ నాయకులే విద్యారంగానికి సంబంధించి వాళ్ళే మంత్రులుగా ఉంటూ వస్తున్నారు. అలాంటిది అనుభవం ఉన్న మీలాంటి వాళ్ళు ప్రొఫెసర్లే ఆ విద్యారంగానికి మంత్రులుగా వ్యవహరిస్తే విద్యారంగం అనేది ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో ముందుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటి ఆలోచనలు ఎందుకు చేయడం లేదు?
అందుకే అంటున్నాను. నేను ఏమంటున్నానంటే ప్రొఫెసర్ కోదండరామరెడ్డి ఒక ప్రొఫెసరు, ఒక ఎమ్మెల్సీ, ఆయన మంత్రి చేయొచ్చు ఖచ్చితంగా.
అదే
ఆయనకి ఇవ్వగలిగితే ఆయనకు ఇంకోటి ఏంటంటే ఆయనకు ఈ ఉపాధ్యాయ సంఘాలతో సంబంధాలు ఉన్నాయి, అలాగే ఎంప్లాయీ సంఘాలతో సంబంధాలు ఉన్నాయి, విద్యార్థి సంఘాలతో సంబంధాలు ఉన్నాయి.
అవును.
వీళ్ళందరితో సమావేశాలు ఏర్పాటు చేసి విద్యా కమిషన్ ఆకునూరి మురళితో సంబంధాలు ఉన్నాయి. కూర్చొని ఇద్దరు కలిసి అటు విద్యా కమిషన్ చైర్మన్, కమిషనర్
అంతే. కానీ ఎందుకు ఇలాంటి ఆలోచన ప్రభుత్వాలకు రావట్లేదు?
వస్తలేవంటే రాజకీయాలమ్మా. రాజకీయాలు ఇప్పుడు కోట్ల కోట్ల రూపాయలు చేతులు మారుతూ ఉంటాయి ఒక మంత్రి కావాలంటే. సో కాబట్టి ఇప్పుడు ఆ కోట్ల బదులు భవిష్యత్ తరాలకు ప్రజలకు ఉపయోగపడే మంచి వాళ్ళకు ఇస్తే బాగుంటుంది కదా.
అదే అంటున్నా సార్, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు రాజకీయాలు స్వలాభం చూసుకుంటున్నారు కానీ ఇక్కడ కోట్లాది మంది విద్యార్థుల భవిష్యత్తు ఖరాబ్ అవుతుంది కదా సార్.
అది చేయాలి. అందుకే నేనేమంటానంటే కోట్లాది మంది విద్యార్థుల భవిష్యత్తు ఉండాలంటే ఆ వాళ్ళ పట్ల చిత్తశుద్ధి ఉన్న వాళ్ళని విద్యావంతులని మంత్రులను చేయాలి. విద్యా కమిషనర్ ఆకునూరి మురళి అండ్ కమిషనర్గా సంతోషం. విద్యాశాఖ మంత్రి కూడా ఒక చదువుకున్న వ్యక్తిని ప్రొఫెసర్ కోదండరామ్ లాంటి వాళ్ళని పెట్టగలిగితే అంతో ఎంతో బాగుపడుతుంది. ఆ బాగుపడే దిశగా మాలాంటి వాళ్ళ సలహాల్ని రేపు ఇస్తాం గ్యారంటీగా.
అదే అంటున్నాను సార్.
తప్పకుండా.
ఎందుకంటే ప్రత్యేక తెలంగాణ కోసము మరి గాలి వినోద్ కుమార్ గారు అంత పోరాటం చేసిన వాళ్ళు ఈ రోజు విద్యార్థుల భవిష్యత్తు అట్టడుగులోకి వెళ్ళిపోబోతుంది, వాళ్ళ భవిష్యత్తుకి చాలా నష్టం జరగబోతుంది.
ప్రభుత్వం ప్రభుత్వం నాకు కూడా ఒక అవకాశం కల్పిస్తే ప్రభుత్వంలో భాగస్వామ్యం ఒక అడ్వైజర్గా, విద్యాశాఖలో ఒక అడ్వైజర్గాను, లేకపోతే ఇంకా ఏదన్నా, నేను తప్పకుండా ప్రభుత్వంలో నేను భాగస్వామ్యం అవుతా.
ఇప్పుడు రావచ్చు కదా.
మన పిల్లలకి, ఈ పిల్లలకి, బడుగు బలహీన వర్గాల పిల్లలకి, అగ్రకుల పేద పిల్లలకి మేలు జరిగే విధంగా నా వంతు ప్రయత్నం చేస్తాను తప్పకుండా.
Thank you so much sir.
Thank you అమ్మా.
చాలా విషయాల మీద క్లారిటీగా చెప్పారు, క్లారిటీగా మాట్లాడారు. విద్యార్థులకు ఎప్పుడైనా గాలి వినోద్ కుమార్ గారు అండగా నిలబడతారని ఒక హామీని ఇప్పుడు కూడా తిరిగి ఇచ్చారు చూసారా, అందుకు మీకు కృతజ్ఞతలు సార్.
Thank you అమ్మా.
చూసారు కదా, మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.